Hello friends, welcome to J P N crazy YouTube channel. ఈరోజు నేను పరికిణి కుడుతున్నాను చూడండి. ఇలా ముందుగా మనం పిన్స్ పెట్టుకున్నామంటే స్టెప్స్లా పెట్టేసి కుర్చీలు అన్నమాట. ఈ టైప్లో మనం కుర్చీలు ముందుగా పెట్టుకొని పిన్స్ పెట్టుకున్నామంటే క్లాత్ ఎంత ఉందో దాన్ని బట్టి మనం సెట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముందు ఈ పని చేసిన తర్వాతే మిషన్ తీయాలి. అప్పుడు మనం ఈజీగా మిషన్ తీసిన వెంటనే బెల్ట్ వేసుకుంటే సరిపోద్ది. ఈ విధంగా అనమాట. కుర్చీలు పెట్టి ప్రతిదానికి పిన్ పెట్టుకుంటే మనకు నీట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, అన్నీ ఒకే సైజులో ఉండాలి. చాలా నీట్గా వచ్చింది. ఇది ఆన్లైన్ క్లాతే, పర్వాలే బాగానే ఇచ్చాడు, క్లాత్ బాగుంది. చూస్తున్నారు కదా, అలా పిన్నులు పెట్టడం వల్ల మిషన్ తీసినా మనకి నడుము బెల్ట్ వేసేయడానికి అవకాశం ఉంది. అదే మనం కుర్చీలకు పెట్టకపోతే మాట చాలా ఇబ్బంది అవుతుంది. క్లాత్ మిషన్ మీద ఉండదు, అస్తమాటు అది జారడం, మనం పట్టుకోవడం చాలా ఇబ్బంది అన్నమాట. ఇలా పిన్నులు పెట్టుకోవడం వల్ల కుర్చీలు సెట్ సెట్ అయి ఉండడం వల్ల మనకి కుట్టు కూడా చాలా స్వీట్గా జరుగుద్ది. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఏదైనా ఫినిషింగ్ నీట్గా ఉండాలి. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చెప్పేది నేను అదే, ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా ఉండాలి. ఫినిషింగ్ చూసే ఎక్కడున్నా మనల్ని వెతుక్కుంటా బట్టలు వస్తాయని నమ్మకం అయితే నాకుంది. ఎందుకంటే చాలా వరకు నేను కుట్టలేను అన్నా సరే ఫోన్ చేసి మరి ప్లీజ్ కుట్టొచ్చు కదా అని అడిగిన వాళ్ళు నాకు నాకు కావాల్సిన నా కస్టమర్స్ ఉన్నారు, అందుకనే చెప్తున్నాను. ఓకే, ఇలాగా నడానికి బెల్ట్కి సంబంధించి క్లియర్ అయిపోయింది కదా. తర్వాత పిన్స్ తీసుకోవాలి మనం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ క్లియర్ కదా. ఇప్పుడు మనం ఎలాస్టిక్ పెట్టుకోవడానికి అనమాట. ముందుగా చిన్నది మడిచి మనం లోపల కుట్టాలి. ఇలా లైట్గా జస్ట్ ఆరు అంగుళాల గ్యాప్లో కుట్టామంటే ఇలా మడతకి జాయింట్ చేసిన అంతవరకు సరిపోతుంది. ఓకే, ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లైనింగ్ టచ్ చేస్తున్నాను. మనం లైనింగ్ టచ్ చేసినప్పుడు కూడా దారాలు లాంటివి గట్టా చిరాగ్గా కనబడకుండా ఉంటేనే బాగుంటుంది. అలాగే చెయ్యండి. అలా చేయడం వల్ల నేను చెప్తున్నాను కదా, మళ్ళీ మళ్ళీ ఫినిషింగ్ బాగుంటేనే జనాలు కస్టమర్స్ మనల్ని వెతుక్కుంటూ వస్తారు. ఓకే, టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళు గ్రేట్, చాలా గ్రేట్. ఎందుకంటే ఆడతా పాడతా నేర్చుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు, అవసరం కోసం నేర్చుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు, ఏదో పని ఉండాలి కదా తప్పదు అన్న ఆలోచించిన వాళ్ళు కొంతమంది నేర్చుకుంటారు. నేను మాత్రం చాలా సరదాగా, అసలు మిషన్ నేర్చుకున్న ఫీలింగ్ కూడా తెలీదు, అంత సరదాగా నేర్చుకున్నాను చిన్నప్పుడు. కానీ లైఫ్ అంటూ చేతిలో ఏదో పని ఉండాలి, మనకంటూ ఓ పని, మనమంటూ ఒక ఇది తెచ్చుకోకపోతే మనల్ని ఎంత బాగా ఎవరు చూసినా సరే ఏదో గిల్టీ ఫీలింగ్ వస్తుంది. మనం తెచ్చుకున్న రూపాయికి వాల్యూ ఎక్కువ, మన కష్టం కాబట్టి. ఓకే, ఇక్కడ క్లియర్ అయింది కదా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న లైనింగ్ మనం కట్ చేసుకోవాలి. పరికిణి చాలా స్వీట్గా కుట్టేసి ఇవ్వాల్సి వచ్చింది. నాకు వీడియో పూర్తిగా తీయడం అవ్వలేదు. ఇప్పుడు జాయింట్ చేసుకొని మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి మనం జాయింట్ చేసేస్తాం అనమాట. లాస్ట్లో కుట్టేస్తే సరిపోద్ది. ఎక్స్ట్రా పీసులు ఏమైనా ఉంటే ఇప్పుడే కట్ చేసుకోవాలి. ఇలాగా నేను నడుము దగ్గర క్లాత్ అనమాట, కొంచెం ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేస్తున్నాను. దాన్ని బెల్ట్ షేప్లో మళ్ళించేసిన తర్వాత పరికిణి అటాచ్ చేసేయడమే. దీని మీద బ్లౌజ్ కూడా స్టిచ్ చేసాను కానీ నాకు వీడియోకి సెట్ అవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు చాలా అర్జెంట్ అని పట్టుకెళ్ళిపోవడం వల్ల నాకు వీడియో తీయడం కుదరలేదు. అందుకని ఫుల్ వీడియో పెట్టలేకపోతున్నాను, సారీ. ఎనీవే, నేను చేసింది మీకు నచ్చిన అదే వీడియో సార్, నేను చేసిన వీడియో మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్. చూస్తున్నారు కదా, ఇలా మనం జాయింట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి దారాలు కట్ట కనబడడం నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడాని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel J P N crazy YouTube channel. నా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఊరి పేరు రాయమని చెప్తున్నాను కదా సార్, ప్లీజ్ మేడం రాయొచ్చు కదా, ఎవరు చూస్తున్నారు అనేది నాకు తెలుస్తుంది కదా. బాగుంది కదా. ఇలాగే నెక్స్ట్ ఆ పక్కన కూడా మనం స్టిచ్ చేసుకొని క్లియర్ చేసేసరి. కాకపోతే నాకు టైం లేదు. Bye bye.